రోగాల్ని తెచ్చిపెట్టే ధాన్యాలు, నెగిటివ్ గ్రెయిన్స్ అని పేరు పెట్టాం. ఒక పట్టీ తయారు చేశాను. ఈ పట్టి IIMR వాళ్ళు ఎప్పుడో తయారు చేసి ఉండాల్సింది, చేయలేదు ఇంతవరకు వాళ్ళు. ఇంకా ఆ పట్టీని వాడటం లేదు. ఇంత పని చేసి పెట్టి అందరికీ ఇస్తున్నా కానీ ఇంకా వాళ్ళు ఆ పట్టీని ఒప్పుకోవట్లేదు. ఇన్ఫ్యాక్ట్ అండుకొర్రలు ఇంతవరకు న్యూట్రిషనల్ లిస్ట్ లేనే లేదు ప్రపంచంలో. నేనే మొదటగా తయారు చేశాను. అద్భుతమైన ధాన్యాన్ని గుర్తించనేది కూడా గుర్తించలేదు. ఇప్పుడు ఏం చేస్తున్నారు అమెరికాలో? అండుకొర్రలు పెంచుతున్నారు, టన్నులు టన్నులు పెంచుతున్నారు. ఏం చేస్తున్నారు? పావురాలకు ఇచ్చుకుంటున్నారు. వాళ్ళు గోధుమలు మాంసం తిని పార్కిన్సన్స్, ఆల్జైమర్స్ తలమునకలు అవుతున్నారు. సో మీకు పార్కిన్సన్స్, ఆల్జైమర్స్ ఉంటే మీరు చేయాల్సింది ఇంతే. అండుకొర్రలు 3 రోజులు, కొర్రలు 3 రోజులు, ఒకరోజు ఊదులు మెలు, ఒకరోజు అరికలు తినండి. వెర్రి నువ్వుల నూనె, నువ్వుల నూనె, కొబ్బరి నూనె వారం వారం మార్చి మార్చి పడిగడుపున తాగండి. Kashayalu మీకు పసుపు కషాయం, దాల్చిన చెక్క కషాయం, సాదాపాకు కషాయం, గరిక కషాయం, 4 Kashayalu వారం వారం మార్చి మార్చి తీసుకోండి. Kashayalu తాగమంటావు, నూనెలు తాగమంటావు, తినమంటావు, ఎప్పుడు ఏది తినాలి? పడిగడుపున Kashayalu తాగండి. ఒక అర్ధ గంట తర్వాత నూనెలు తాగండి. లేదు నాకు నూనె ఇష్టము, Kashayalu తర్వాత తాగుతానంటే నో ప్రాబ్లం, నూనెలు పడిగడుపున తాగండి. ఒక గంట తర్వాత కషాయం తాగండి. తర్వాత గంట వదిలి సిరిధాన్యాలతో ఇడ్లీలు చేసుకోండి, వడలు చేసుకోండి. వడలు చేసుకోమని చెప్పాడని చెప్పి రిఫైన్డ్ ఆయిల్స్ తెచ్చుకోండి, చేసుకోవద్దండి. కట్టెగానుగుని తీసుకురా వెధవా అని చెప్పి మీ భర్తల్ని పంపించండి. లేదు అంటే వెళ్ళు, కట్టెగానుగు నూనెను పల్లెల్లో వేయించి ఈ వెర్రి నువ్వులు పెంచి, ఏం సార్ బాగుందా? మన పల్లెల్లో ఎద్దులను వాడేదానికి కట్టెగానుగలు ఉపయోగపడతాయి. ఊరికి అందరూ గోమాతను పూజ చేయండి పూజ చేయండి అంటున్నారు. గోమాతను కూర్చొని పూజలు చేస్తే చాలదు, దాని నుంచి వచ్చే ఎద్దులకు పని కల్పించుకొని దానిలను రక్షించుకుంటే నిజమైన గోమాత పూజ అవుతుంది. అర్థమవుతుందా? అంటే ఇవన్నీ మన పూర్వీకులు చేశారు. ఎంతవరకు అంటే పూజ చేసి కాళ్ళకు నమస్కారం పెట్టుకున్న పండగల్ని మనం ఆచరిస్తున్నాం. ఇప్పటికీ నువ్వు అట్లీస్ట్ సింబాలిక్గా అయినా చేస్తున్నాం. అంటే అంత ప్రజ్ఞ ఉంది మనకి ఇంకా. అందుకే నాకు మన దేశం అంటే ఇష్టం. ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ వస్తే ఎవరో అమెరికా నుంచి ఫోన్ చేస్తారు, మా ఖమ్మానికి వచ్చారంట. మీది కాదు ఖమ్మం, నాది అని చెప్పాను. ఖమ్మం నాదే, నల్గొండ నాదే, హైదరాబాదు నాదే, కర్ణాటక నాదే, ఆంధ్ర అంతా నాదే.
కాదు. వీటన్నిటికీ నేను, అంతా నాది కాదు. ఈ అద్భుతమైన దేశంలో మనం పుట్టాము, అందరము ఈ దేశానికి చెందిన వాళ్ళం. ఇది నాది కాదు, మనం ఈ దేశానికి చెందిన వాళ్ళం. So let's all think we all belong to this wonderful country. Khammam నాది, ఆంధ్ర నాది, తెలంగాణది, అంతా ఆడలిత నిర్ధారాలకు కొన్ని విషయాలు ఉన్నాయి. కానీ మనం వేరు వేరు కాదు అని ఎప్పుడూ మరవకండి. మనమే కాదు, మొత్తం ప్రపంచంలో ఉన్న ప్రతి జీవి సుఖంగా జీవించాలని కోరుకున్న ఘోషవాక్యతో జీవిస్తున్న దేశం ఇది. సర్వే జనాః సుఖినో భవంతు. జనాహ అంటే జనాలు కాదు, జన్మించిన ప్రతి జీవి అని. సుఖం అంటే దుఃఖానికి ఆపోజిట్ కాదు. సుఖాసన అంటే ఏమిటి? ఎంతసేపు అయినా ఆసనంలో కూర్చోవచ్చు అని. సుఖం అంటే సమంగా ఉండటం, బీయింగ్ అట్ is, కంఫర్టబుల్గా ఎంతసేపు అంటే సమతూలనంగా ఉండటం, స్టేబుల్ స్టేట్ అంటారు. దుఃఖము సంతోషము అన్స్టేబుల్ స్టేట్స్. అందుకే ప్రతి ఒక్కరు ఎవరు ఎక్కడ చేసినా సుఖంగా ఉండు బాబు అంటారు. ఆశీర్వాదం అంటే సమంగా ఉండు, బ్యాలెన్స్డ్గా ఉండు అని. Balance is health. ఆ బ్యాలెన్స్ని, ఆ రెగ్యులేషన్ ఆఫ్ గ్లూకోజ్ని ఎంత కావాలో అంత నిర్ణీతంగా, నిర్దిష్టంగా మీ రక్తంలోకి విడుదల చేసేదానికి వీలైన ఆహార పదార్థాలు ఈ ఐదే అని గట్టిగా నొక్కి చెప్పి మీకు ఎరుక కలిగించి మీరందరూ రేపటి నుంచి విడవకుండా ఈ సిరిధాన్యాలు కావాలి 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 అని మీరందరూ నగరవాసులు కోరుకుంటే, మీరు కావాలంటే మేము పెంచలేమా అని పోటీ పడి పెంచిచ్చేదానికి రైతులు రెడీగా ఉన్నారు. మీరు అలా కావాలని కోరుకుంటున్నారంటే వాళ్ళు పెంచిన దానికి గౌరవంగా భక్తిగా కొద్దిగా డబ్బులు ఇస్తే వాళ్ళు జీవితాంతం మీకు పెంచి ఇచ్చగలరు, ఇవ్వగలరు. ఎందుకంటే వాళ్లకు డ్యాములు అవసరం లేదు, నీళ్లు అవసరం లేదు, ఎరువులు అవసరం లేదు, క్రిమి కీట కలుపు నాశక పదార్థాలు మొదలే అవసరం లేదు. 4 వానలు వస్తే పెంచివ్వగలరు రైతు సముదాయం. ఆ అద్భుతమైన ధాన్యాల్ని మీరు కోరుకోవటం ఒక్కటే బాకీ. అర్థమవుతుందా? ఇంతే విషయం. So we are all in a mess, but it is everyone's responsibility to get out of this mess.
దానికి మనం అందరం అన్ని రకాలుగా అన్ని వేదికల్లో చర్చించి సదస్సుల్లో వైజ్ఞానికంగా మన నిర్ణయాల్ని ముందు తరాలకి, ముందు వస్తున్న భవిష్యత్ కాలానికి మంచి జరగాలని మంచి మనసుతో అందరం కలిసి కృషి చేద్దాం. ఈ అనారోగ్య సమాజాన్ని సంపూర్ణంగా నిర్నామం చేసేదానికి మనకు దారి దొరికింది అని చెప్పేదానికి నాకు ఏ సందేహము లేదు. ఇది గ్యారెంటీ. మనకున్న రోగాలు 40-50 రకాలైన రోగాల్ని పట్టి చేశాము. ఏ రోగాలకి ఏ ఆహారం, ఎందుకు అలా విభజించామంటే అండుకొర్రల్లో మన పచననాళాన్ని మిగిలిన అంగాల్ని శుద్ధం చేసే కల్మషాల్ని ఆ దినానికి ఆ దినం మీ దేహం నుంచి తొలగించేదానికి వీలు చేసే ఆ నీరులో కరిగే పీచు, నీరులో కరగని పీచు. నీరులో కరగని పీచు గుదద్వారం నుంచి పెద్ద పేగుల వరకు ఆవరించుకొని మీ మలాన్ని సక్రియంగా తయారు చేసి అద్భుతంగా మీకు మలబద్ధం లేకుండా పొద్దున్న లేస్తే కక్క సరిగ్గా వచ్చేదానికి చేస్తూ ఉంటూ అనేక రకాలైన సూక్ష్మజీవుల్ని ఆ ప్రాంతంలో పెంపొందించేదానికి వీలు కలగచేస్తుంది. నీళ్ళల్లో కరిగి అంటే రక్తంలో కరిగి పారుతున్న పీచు పదార్థం అంగాంగాల్ని సృజించుకుంటూ స్పర్శిస్తూ అందులో ఉన్న కల్మషాల్ని లాక్కొని మూత్రపిండాల ద్వారా, మూత్రం ద్వారా, మలం ద్వారా బయటికి తీసే పనిని అండుకొర్రల్లో నీరులో కరుగుతున్న చేస్తుంది. అలాగే అరికల్లో మీ ఎముకల మధ్యను శుద్ధం చేసే గుణం, మీ రక్తంలో ఉన్న కల్మషాల్ని తీసివేసే గుణాన్ని ఆ అరికల్లో కరిగి రక్తంలో ప్రవహించే పీచు పదార్థం చేస్తుంది. కరగని పీచు పదార్థం రక్తం నుంచి పోషకాల్ని సరిగ్గా పీల్చుకునే గుణాన్ని, కల్మషాల్ని వదిలివేసే గుణాన్ని మీ గుదద్వారం నుంచి పేగులకు కలగచేస్తుంది. కొర్రల్లో మీ శ్వాసకోశాల్ని, నరనాడుల్ని శుద్ధం చేసి మళ్ళా ఉత్తేజనాన్ని కలగచేసే గుణం ఉంది. అలాగే ఊదలల్లో మీ కాలేయాన్ని, ప్లీహాన్ని, క్లోమాన్ని, ఇలా నిర్నాళ గ్రంథుల్ని క్లీన్ చేసి శుద్ధత్వాన్ని, నిర్మలత్వాన్ని కలిగించే అద్భుతమైన గుణం ఉంది. సామల్లో మీ జననాంగాల్ని అంటే మగవాళ్లల్లో బీజకణాల్ని, ఆడవాళ్ళల్లో గర్భకోశం, స్తనాలు, యోని ఇలాంటి అంగాంగాల్ని, అండాణువులను శుద్ధం చేసే గుణం ఉంది. మీరు ఈ 5 ధాన్యాల శుద్ధీకరణ నిర్మలత్వం చేసే గుణాల్ని అర్థం చేసుకుంటే మీ రోగాలకు మీరే ఈ ధాన్యాల్ని ఎలా వాడుకోవాలని గమనించవచ్చు. మీరు నేను ఇచ్చిన పట్టీని ఒక 10 నిమిషాలు సూక్ష్మంగా గమనిస్తే ఈ విషయం మీకు అర్థమవుతుంది. ఏమిటి 2 రోజులు ఇది, 3 రోజులు ఇది, 2 రోజులు ఇది, 1 రోజు ఇది అంటున్నారు. ఎందుకు అంటున్నారంటే మీకు వచ్చిన రోగాల అంశాలు ఈ అంగాలలో ఉన్నాయి కాబట్టి ఆ అంగాల్ని శుద్ధం చేసుకునేదానికి ఈ ధాన్యాలు ఎక్కువగా తినాలని నేను సూచించుంటాను. అంటే అందులో ఉన్న మర్మం ఇంతే. అర్థమవుతుందా? అంటే ఈ ఎరుక మీకు కలగాలని చెప్తున్నాను. అంటే మీరు నన్ను ఏ ప్రశ్న అడగాల్సిన అవసరం లేదు అని కూడా చెప్తున్నాను. అంటే అడగండి, అడగకూడదని కాదు. ఎందుకంటే మీరందరూ ఈ పుస్తకాల్ని, నేను చెప్తున్న ఈ ఉపన్యాసాలని మళ్ళా మళ్ళా మీరు యూట్యూబ్లో వింటే మీరే డాక్టర్లు కావచ్చు. మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని రోగాలు మీరు సంపూర్ణంగా మీ దేహం నుంచి దూరం చేసుకోవచ్చు. అందుకే మన ఆయుర్వేదంలో ఎప్పుడో చెప్పారు, ఆహారం సరిగ్గా ఉంటే ఏ మందు అవసరం లేదు, ఆహారం సరిగ్గా లేకుంటే ఏ మందు పని చేయదు. అంటే మీకు ఇప్పటి సమాజం, ఇప్పటి ఆరోగ్య స్థితి రెండవ సెంటెన్స్. మీరు ఏమేమో మందులు తీసుకుంటున్నారు, ఏది బాగా కావట్లేదు, అంటే మీ ఆహారం సరిగ్గా లేదు అని. ఈ ఆహారం తింటే అన్ని రోగాలు 6 నెలల నుంచి 2 సంవత్సరాల్లో మాయమవటం మొదలు పెడతాయి. అంటే ఇదే నిజమైన ఆహారం అని అర్థమవుతుందా మీకు? సో మీకు మందులు కావాలా, నిజమైన ఆహారం కావాలా కోరుకోండి. గట్టిగా ఎవరు చెప్పలేదు, అంటే మీకు ఇంకా ట్యాబ్లెట్లే ఇష్టం అని తెలుస్తుంది నాకు. నిజమైన ఆహారం కావాలంటే మీరు నిజమైన రైతుల్ని వెనుక వేసుకోవాలి, లేకపోతే వాళ్ళని ముందు పెట్టుకోవాలి. ఏదో ఒకటి, వాళ్ళు వెనకన్నా వేసుకోండి, ముందన్నా పెట్టుకోండి, కానీ రైతులతో ఉండండి, అంతే మీరు చేయాల్సింది. కానీ వాళ్ళు నిజమైన రైతులు కాదు. పొలాలు అయితే ఉన్నాయి, కానీ నిజమైన పదార్థాలని పంచటం లేదు. ఎందుకంటే వీళ్ళందరూ చెరుకు, వరి, గోధుమలు, పాలు, గుడ్లు, ముడ్లు, గుడ్లు అవన్నీ చేస్తున్నారు. సో మీరు ఇప్పుడు ఇండస్ట్రియలైజ్డ్ ఫుడ్ కల్చర్లో లేబరర్స్గా మారారు. సో నిజమైన రైతులుగా మళ్ళా మారండి. Your real farmers before.
ఇంతే మనం చేయాల్సింది. ఈ ఎరుక రావాలి మనకి. సో స్టెప్ బై స్టెప్, రేపే మారండి అని చెప్పట్లేదు. It takes time, it takes time. ఇప్పుడు కాకపోయినా రేపు, రేపు కాకపోతే మర్నాడు, మర్నాడు కాకపోతే 6 నెలలు. ఈ కాఫీ ఏడ తాగటం వల్లంటే మీరు కానుగాకు కషాయం, ఆముదపాకు కషాయం, తిప్పతీగాకు కషాయం. కాఫీ తాగండి, తాగకముందు కానుగాకు కషాయం తాగండి ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్. అలా మీరు 6 వారాలు చేస్తే మెల్లిమెల్లిగా కాఫీ తాగడం ఆపు చేస్తారు. లేదు ఇంకా కష్టంగా ఉందంటే కాఫీ తాగిన తర్వాత మళ్ళీ ఒకసారి కానుగాకు కషాయం తాగండి ఒక వారం, ఇంకొక వారం ఆముదపు కషాయం, ఇంకొక వారం తిప్పతీగాకు కషాయం. ఇన్ఫ్యాక్ట్ ఈ 3 ఆకుల Kashayalu, కొర్రలు, అరికలు రెండు రెండు రోజులు తినటం మొదలు పెడితే చివరికి ఏమైందంటే, కర్ణాటకలో నేను ప్రయాణం చేస్తుంటే గంటల తరబడి కారులో వెళ్తూ ఉంటాను ఒక ఊరు నుంచి చాలా దూర దూరం. ఆ డ్రైవరు ఈ తంబాకు నోట్లో పెట్టుకొని వాడు 2 గంటలు ప్రయాణం చేస్తాడో లేదో ఆపు చేస్తాడు కారు, టక్కని ఎక్కడో మాయమైపోతాడు. 2 నిమిషాల తర్వాత వస్తాడు, రైస్ అని మళ్ళీ డ్రైవ్ చేస్తుంటాడు. 2-3 గంటలు అర్థమైంది వాడు కారులో కూర్చొని అదంతా చేయకూడదని ఎక్కడో వెళ్ళి వస్తున్నాడని. సో ఇంకో చోట కారు ఆపి అక్కడ కానుగ చెట్టు కనిపిస్తుంది, ఆ ఆకులు తీసుకురా అని చెప్పాను. కడిగించి ఆ తంబాకు ఆ పొగాకు పట్టుకున్నప్పుడు ఈ ఆకు పెట్టుకో అని చెప్పాను. 3 రోజుల్లో వాడు తంబాకు వదిలేసి ఎక్కడంటే ఇప్పుడు కారు కానుగ చెట్టు కాలేజీ ఉండి ఆపు చేస్తాడు. Within 3 days he stopped using ఆ చటం. ఆఫ్ చేసి తర్వాత చెప్పాను, కానుగాకు కొద్దిగా ఘాటుగా ఉంటుంది, కషాయం చేసుకో చాలా రుచిగా ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ కానుగాకు కషాయం 3 రోజుల తర్వాత చాలా రుచిగా ఉంటుంది. ఫస్ట్ 2 రోజులు కొద్దిగా చేదుగా ఉంటుంది, 4వ రోజు 5వ రోజు చాలా ఇష్టంగా తయారవుతుంది. It's wonderful. కానుగ కషాయం ఒక 7 రోజుల తర్వాత మళ్ళా ఎప్పుడు తాగుదామా అనిపిస్తుంది అనమాట. అలాగే వేప ఆకు కషాయం, రావి ఆకు కషాయం. ఈ PCOD అనే ప్రాబ్లం చాలామంది ఆడవాళ్ళల్లో ముట్టయితే నిలవదు, నిలిస్తే రాదు. అండాణువులలో నీరు గుల్లలు ఉన్నాయని డాక్టర్లు ఫోటోలు తీసి ఇది చేసి అది చేసి చెప్పి చివరకు తీసేస్తాం రండి అంటారు. సో అలా తీసేయాల్సిన అవసరం లేదు. సామెలు 3 రోజులు, మిగిలిన ధాన్యాలు ఒక్కొక్కటి ఒక్కొక్క రోజు 7 రోజులు ఆవర్తనంలో తింటూ రావి ఆకు కషాయం, మునగ ఆకు కషాయం, తమలపాకు ఆకు కషాయం, చింత ఆకు కషాయం, వేప, రావి. ఇన్ఫ్యాక్ట్ మన దేవాలయాల్లో రావి ఆకు వేపాకు చెట్టును రెండింటినీ కలిపి ఉంచేవాళ్ళు ముందు శివాలయాల్లోనూ ఎక్కడంటే అక్కడ. దాన్ని అశ్వత్థ కట్ట అనేవాళ్ళు. సో దాని చుట్టూ తిరగండి అయ్యా ఒక 21 ప్రదక్షిణాలు, మీకు పిల్లలు పుట్టుకుంటే పిల్లలు పుడతారు అని చెప్పేవాళ్ళు. ఇది నేను చిన్నప్పుడు వినేవాడిని, అది నిజం అది.
మీరు నిజంగా రావి చెట్టు వేప చెట్టు చుట్టూ తిరిగితే రెండు మీ హార్మోన్ అసమతులనాన్ని సరిచేస్తాయని మేము ప్రయోగపూర్వకంగా కనుక్కున్నాం. అంటే ఈ ప్రయోగాలు వాళ్ళు ఎప్పుడో చేశారనమాట. అది విషయం. మీకు కావాల్సింది 4 ఆకులు అంతే. 4 ఆకుల్ని కడిగేసి నీళ్లను శుభ్రం చేసుకోవాలి. రాగి చెంబుల్లోనూ, రాగి బిందెల్లోనూ, లేకపోతే రాగి రేకులు మట్టి కడవల్లోనూ, లేకపోతే స్టీలు పాత్రల్లోనూ రాత్రికి ఉంచితే నీళ్లు శుభ్రమవుతాయి. ఈ పారుతున్న నీళ్లు, రచనాత్మకమైన నీళ్ళని మనము మన ఇంట్లో తయారు చేసుకోవచ్చు. ఈ రాగి ప్లేట్ పెడితే కల్మషాలన్నింటినీ ఈ రాగి ప్లేట్ తీసేస్తుంది. ఆ రాగి ప్లేట్ని మీరు రోజుకొకసారి చింతపండు నీళ్ళతోనో లేకపోతే నిమ్మపరసంతోనో శుభ్రం చేసుకుంటే మళ్ళా రెడీ అవుతుంది. వైరాణువులు, బ్యాక్టీరియాలు, కల్మషాలు, ప్లాస్టిక్ నానో పార్టికల్స్ అన్నీ తీసేస్తుంది అనమాట. అందుకే నేను టైం అయిందా? ఇప్పటికి అన్ని విషయాలు మీకు అర్థమయ్యాయి అనుకుంటున్నాను. I hope you all understood. అందరికీ అర్థం కావాలి, సైంటిస్టులకు మాత్రం అర్థమైతే లాభం లేదు. వాళ్ళకి అర్థం కాదు యాక్చువల్లీ. ఇప్పుడిప్పుడే ఈ డాక్టర్లకి అర్థమైనా అర్థం కాలేదు అన్నట్లు బిహేవ్ చేస్తూ ఉంటారు. Don't worry about them. ఇంకొన్ని రోజుల్లో వాళ్ళు వస్తారు, వెనకబడి వస్తారు, ఏమి ఇబ్బందులు లేవు. మీకు అర్థమైతే చాలు. ఇలా మేము ప్రయాణం చేసేటప్పుడు రాగి చెంబుల్లో వేసుకొని వెళ్తాం. అంటే ప్లాస్టిక్ నీళ్ళే దొరికేది అన్ని చోట్ల మనకి. సో 2-3 గంటలు ఇలా రాగి చెంబుల్లో, ఇంతకు ముందు మన సాధువులు సంతులు అందరూ రాగి చెంబుల్లే ఎత్తుకొని వెళ్తూ ఉండేవాళ్ళు. సో మీరు ప్రయాణాలు చేస్తే ఇలా రాగి చెంబులు తీసుకోండి, లేకపోతే రాగి